Friends, welcome back to our YouTube channel Click Signatures YouTube channel. So రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే అన్ని బంద్ అని అయితే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఏంటో తెలుసుకుందామండి. సో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మరియు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు జిల్లాల వారికి రెడ్ అలర్ట్తో పాటుగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మరియు అన్ని మండలాల వారికి స్కూళ్ళతో పాటు కాలేజీలతో పాటు అన్నీ బంద్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే రెడ్ అలర్ట్ అయితే రావడం అయితే జరిగింది. సో గత వారం రోజులుగా వారం వానలు ఉండడంతో పాటుగా మనకైతే ఇంకా రానున్న నాలుగు రోజుల పాటుగా లైన్గా వరుసలో మనకైతే వానలు పడడంతో బయటికి వెళ్ళరాకుండా మనకైతే రోడ్లు మరియు లోతట్టు ప్రాంతాల్లోనైతే ఈ ఏదైతే నీళ్లు నిండిపోయి ఉన్నాయో మనకైతే నీళ్ళు అనేది పోరాకుండా బస్సులకు బస్సులకు మరియు ట్రాఫిక్ కారణంగా అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళకు, కాలేజీలకు మరియు ఇతర ఏదైతే ఆఫీసులకు సంబంధించిన వారికి ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే అన్ని కాలేజీలు అన్ని బంద్ పెట్టాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే రెడ్ అలర్ట్ అనేది రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మనకైతే రెండు రాష్ట్రాలు ఏపీ రాష్ట్రం మరియు తెలంగాణలో రెండు రాష్ట్రాలలో రేపు స్కూళ్ళ కాలేజీలకు హాలిడే అని అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ హాలిడే అనేది రెండు రోజుల లేకపోతే వారం రోజుల మనకైతే వర్షాలు ఎప్పటి నుంచి ఆఫ్ ఆఫ్ అవుతుందో అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బంద్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రేపటి నుంచి మనకైతే రేపటి నుంచి అనుకోవచ్చు, రేపు ఒక్కరోజు అనేది హాలిడే అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మరియు నాలుగు రోజుల పాటు లేకపోతే మూడు మూడు రోజుల పాటు మనకైతే వర్షాలు మనకి వర్షాలు అనేది పడతాయా లేదంటే దాన్ని చూసుకొని మనకైతే ప్రభుత్వం నుంచి మనకైతే అదైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో రేపు కూడా బాగా వర్షం ఉంటే ఖచ్చితంగా హాలిడే అనేది చెప్పడం అయితే జరిగింది. సో రేపు ఖచ్చితంగా హాలిడే కాబట్టి ఎల్లుండి కూడా ఇదే వాతావరణంతో ఇదే వర్షంతో మనకైతే ఉంటే ఎల్లుండి కూడా మనకైతే హాలిడే ఇచ్చే అవకాశాలు అయితే బంద్కి పిలిపించే అవకాశాలు అయితే చాలా వరకు అవుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అవుతుంది. మీ కాలేజీలు అనేది మీ స్కూల్ అనేది బంద్ ఉన్నాయా కా చాలా ఉన్నాయా రేపు అనేది కిందనైతే కామెంట్ చేయండి. సో అలాగే ఈ న్యూస్ అనేది మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అందరికీ షేర్ చేయండి. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు అన్ని కాలేజీలు బంద్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెడ్ అలర్ట్తో పాటు ఖచ్చితంగా స్కూల్ అనేది మూసివేసి ఉంటారని అయితే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఏదైనా స్కూళ్ళు చాలుంటే ఖచ్చితంగానైతే కిందనైతే కామెంట్ చేయండి. సో అలాగే ప్రభుత్వానికి అయితే తెలియజేయండి. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.